తులారాశి వారి యొక్క జీవితంలో ఒక పరాయి స్త్రీ, ఒక కంచు కిలాడి అనేది రాబోతోంది. వీరి యొక్క రాకతోటి మీ జీవితం అనేది తలక్రిందులు కాబోతుందన్నమాట. ఒక ఘోరం అయితే జరగబోతోంది. ఆవిడ పేరు కూడా చెప్తాను. రహస్యంగా ఒంటరిగా ఈ వీడియోని అయితే చూడండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. తులారాశి వారి కంట ఈ వీడియో పడింది అంటే కనుక నిజంగా ఆ అమ్మవారి అనుగ్రహం ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అప్పుడే మీకు పూర్తి వివరాలు అనేవి తెలుస్తాయి. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటున్నారు. అటువంటి వారి కోసం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ షణ్ముఖరాజు గారు. ఫోన్ నెంబర్ 9122274443. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, స్త్రీ మరియు పురుషుల మధ్య వశీకరణ కూడా 100% జరపబడును. సంతాన సమస్యలు ఎటువంటివైనా కానీ వాటికి కూడా 100% పరిష్కారం జరపబడును. వెంటనే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మనం తులారాశి వారి గురించి అయితే చెప్పుకుందాం. తులారాశి వారి యొక్క జీవితం గురించి మనం మాట్లాడుకోవాలి అంటే 2025వ సంవత్సరంలో పడిన ఆ టెన్షన్స్, ఆ ఒత్తిడి, ఆ యొక్క మానసికమైన ఆందోళన, ఏదన్నా కానీ ఒకటి చెయ్యాలి అని దానికోసం పదే పదే మైండ్లో గిర్రున తిరుగుతూ ఉంటాయి కదా ఆలోచనలు. ఆ ఆలోచనల వల్ల కలిగిన ఆ డిప్రెషను ఏదైతే ఉందో ఈ 2026వ సంవత్సరంలో కూడా కొంతవరకు పాస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకు అంటే కనుక తులారాశి వారు లైఫ్ని చాలా చక్కగా బ్యాలెన్స్ చేస్తారు. అంటే ఇప్పుడు తులం అంటే త్రాసు ఏ విధంగా అయితే మంచిగా రెండింటిని కూడా ఈక్వల్గా సమానంగా ఎలా అయితే బ్యాలెన్స్ అయితే చేస్తుందో, అలాగే వీరు కష్టాన్ని సుఖాన్ని రెండింటిని కూడా చాలా ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తారు. వీరు పడే కష్టం ఎంత ఉంటుందో ఆ కష్టం వల్ల వచ్చే సంతోషం కూడా అంతే ఉంటుందన్నమాట. వీరికి ఒకరి మీద ఆధారపడి బ్రతకడం, ఒకరు వీరిని తక్కువగా చూడటం, ఒకరు వీరిని అగౌరవంగా చూడటం, ఒకరు వీరికి అంటే లెక్క లేకుండా నువ్వెవరు, నువ్వెంతటి వాడివా అన్నట్లుగా అదొక చులకనైన భావము, అదొక రకమైన అంటే చిన్నతనం అనే ఆ ఫీలింగ్ ఏదైతే ఉంటుందో అలా చూడటం వీళ్ళకి 100% నచ్చదనమాట.
వీరికి ఆలోచనలు అనేవి చాలా గొప్పగా ఉంటాయి. ఎదుటివారు కూడా వీరిని అంతే గౌరవంతో చూడాలి, అంతే లెక్కగా మాకంటూ ఒక వాల్యూ అనేది ఇవ్వాలి, మా మాట తీరుకు ఎదుటివారు కట్టుబడి ఉండిపోవాలి. అంటే ఇక్కడ నేను ఆర్డరింగ్ వేస్తారని చెప్పి చెప్పట్లా, కాకపోతే 10 మందిలో కూడా వీరికంటూ ఒక స్పెషల్ క్వాలిటీస్ అనేవి ఏర్పరచుకుంటారు. చిన్న వయసు నుంచి కూడా ఒక పెద్ద మనిషి తరహా తత్వం అనేది వీరికి ఎక్కువగా వస్తూ ఉంటుందన్నమాట. ఆటోమేటిక్గా ఈ తులారాశి వారిని చూసిన వారికి ఎదుటివాడు ఎంత గొప్పవాడైనా కానీ వారికి గౌరవాన్ని ఇచ్చే విధంగా వారి యొక్క లైఫ్ స్టైల్ కానీ, వారి యొక్క ఫేస్ కానీ, వారి యొక్క శరీరం యొక్క కదలికలు కానీ అలా ఎదుటి వారు గౌరవం ఇచ్చే విధంగా ఉంటాయన్నమాట. అలా ఒక ప్రత్యేకంగా ఉంటారండి. ఇటు అమ్మాయిలను చూసుకున్నా కానీ ఇటు అబ్బాయిలను చూసుకున్నా కానీ తులారాశి వారు చూడటానికి చాలా చక్కగా ఉంటారు. మాట తీరు కూడా చాలా క్రమశిక్షణగా అర్థవంతమైన రీతిలో తెలివిగా ఉంటుంది. ఎదుటివారు తప్పు చేశారు అంటే కనుక తప్పు అని చెప్పి నిజాయితీగా మొహానే చెప్పేసేస్తారు. ఎక్కడా కూడా మనసులో ఏది కూడా ఉంచుకోరు. ఏదైనా ఒక మాట అనాలి అనుకుంటే వెంటనే మొహం మీద అనేస్తూ ఉంటారు. అలాగే ఇలా మొహం మీద అనేయడం వల్ల కొంచెం శత్రుత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయన్నమాట. కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వారు ఇటు అబ్బాయిలను అమ్మాయిలను టోటల్గా మనం 100% చూసుకుంటే తులారాశి వారిని 100%లో ఒక దాదాపుగా 40% మెంబర్స్ వరకు, అంటే ఒక 40% వరకు పెద్దలు సంపాదించిన ఆస్తులు అనేవి ఎక్కువగా ఉండి వాటిని మీదనే బిజినెస్లు చేస్తూ ఇంకాస్త డబ్బును సంపాదించే వేటలో కాస్తంత బిజీ అయిపోతారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మిగతా 60% మంది ఎవరైతే ఉన్నారో కొంచెం కుటుంబ సమస్యలు, కుటుంబ కలహాలు అనేవి ఎక్కువగా ఉండటం వల్ల ఈ యొక్క ఇబ్బందులు, మంచి చెడు, కష్టం సుఖం, ఎవరు మనవాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు అనేది కూడా తెలుసుకొని మాకంటూ మా కాళ్ళ మీద మేము నిలబడగలగాలి అన్న ఉద్దేశంతో లైఫ్ని వీరు కష్టపడి లీడ్ చేస్తారు అని చెప్పి చెప్పొచ్చు. అంటే చిన్న పనైనా కూడా గౌరవాన్ని ఇచ్చే పని చేసుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద 10,000 సంపాదించుకున్నా కూడా తల ఎత్తుకొని బ్రతకగలగాలి. మా పాకెట్ మనీ అయినా మా చీర అయినా, ఇటు ఆడవాళ్ళని చూసుకుంటే మేము కట్టుకునే చీర కూడా మేము సంపాదించుకునేది అయి ఉండాలి. అట్లా ఒకరి మీద ఆధారపడని మనస్తత్వం ఇది చాలా గొప్పదండి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో ఎవడు రూపాయి ఇస్తే వాడుకుందామా, ఎవరిని ఎట్లా వాడేసుకుందామా, ఎవరిని ఎట్లా ముంచేసేద్దామా, ఎవరి దగ్గర డబ్బులు తీసుకొని ఎగగొడదామా, ఇలాంటి వాళ్ళు ఉంటారు. కానీ ఇట్లా మన డబ్బు మీదే మనం బ్రతకాలి అని అనుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో తులారాశి వాళ్ళు మొదటి స్థానంలో ఉంటారనమాట.
ఇలా వీరికి ఇండిపెండెంట్గా బ్రతకడం అంటే చాలా ఇష్టం అన్నమాట. కానీ వీరి యొక్క జీవితంలో సక్సెస్ అనేది చాలా తొందరగా వస్తుంది. ఆశ అంటే ఏదన్నా సాధించాలి అనేది చిన్నది పెట్టుకోరు, పెద్ద గోల్ పెట్టుకుంటారనమాట. అంటే లక్ష్యం, పెద్ద లక్ష్యం పెట్టుకుంటారు. ఆ లక్ష్యం కోసం రేయింబగళ్ళు చాకిరి చేస్తారు, టైంను కూడా మర్చిపోతారు. ఏది ఎప్పుడు ఎలా చేయాలో కూడా అర్థం కాక, టైంకి తినక, టైంకి నిద్రపోక, సరిగ్గా ఆ నిద్ర అనేది లేక కొంచెం ఆరోగ్యపరంగా కూడా క్షీణిస్తారనమాట. కాబట్టి ముఖ్యంగా గుర్తుంచుకోండి, తులారాశి వారికి ఇక్కడ మంచి కోరి చెప్పే మాట మీకు తప్పుగా అర్థమైతే నన్ను క్షమించండి. మీకు కనుక ఇది సరైనదే అంటే ఎస్ అక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఎందుకు అంటే మనం ఎంత సంపాదించినా కూడా చివరికి మనం ఒకానొక స్టేజ్లో ఒక రూమ్లోనే ఉండాల్సి వస్తుంది. అలాగే ఎంత సంపాదించినా కూడా చివరికి మన కోసం 6 అడుగుల భూమి అనేది ఉంటుంది. కాబట్టి మనం సంపాదించిన ఇల్లు కానీ, ఆస్తులు కానీ, పొలాలు కానీ, లేదంటే కనుక ఏ ఇతర ఇతర ప్రాపర్టీస్ కానీ, బంగారాలు కానీ, ఇవి జస్ట్ చేతులు మారుతూ వెళ్ళిపోతాయి అన్నమాట తరతరాలుగా. అంతే తప్ప ఇక్కడ మనకి మనం తీసుకువెళ్ళేదంటూ ఏది ఉండదు. మనం ఈ రోజుకి సంతోషంగా ఉన్నామా లేదా, ఈ రోజుకి ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించామా లేదా, ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా ఈరోజు గడిచిపోయిందా లేదా అన్నట్లుగా లైఫ్ని గడుపుతూ వెళ్ళిపోవాలన్నమాట. ప్రతిరోజుని కూడా గడుపుతూ వెళ్ళిపోవాలి. కాబట్టి మిమ్మల్ని మీరు గౌరవించుకుంటూ మీరు టైంకి తిని టైంకి పడుకొని రోజు మొత్తం మీద ఒక 40 నిమిషాలు మీకోసం సంతోషకరమైన సమయాన్ని, కష్టపడే సమయాన్ని, అంటే యోగా కానీ, ఎక్సర్సైజ్ కానీ, వాకింగ్ కానీ, జిమ్కి వెళ్ళటం కానీ ఇటువంటివి చేసుకోవాలన్నమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే మీ లైఫ్ స్టైల్ అనేది హెల్తీగా మారుతుంది. దీనివల్ల అనుకున్న లక్ష్యం ఏదైతే ఉంటుందో దాన్ని 100% రీచ్ అవ్వగలుగుతారు. లేనిపోయిన ఒత్తిళ్ళు, టెన్షన్లు ఇవన్నీ పెట్టుకుంటే లేనిపోని అనారోగ్య సమస్యలు రావడం వల్ల మీ లక్ష్యాన్ని అందుకునే మార్గంలో అనేక రకాలైన ముళ్ళ కంచెలు అనేవి అడ్డుపడుతూ ఉంటాయి. దానికి కారణం మీరు కాకూడదు అన్న ఉద్దేశంతో ఈ మాట చెప్పడం అయితే జరిగింది. ఇది 100% మీ మంచి కోసమే. అవును అనిపిస్తే ఎస్ అక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఇక తర్వాత తులారాశి వారి యొక్క కుటుంబం విషయం గురించి మాట్లాడుకుంటే వీరి యొక్క కుటుంబం చాలా బాగుంటుందండి. చాలా అర్థం చేసుకునే ఇటు అమ్మాయిలకు అబ్బాయి దొరకడం కానీ, ఇటు అబ్బాయిలకు అమ్మాయి దొరకడం కానీ, మంచిగా పేరెంట్స్కు విలువనిచ్చే బిడ్డలు పుట్టడం కానీ, ఇప్పుడున్న జనరేషన్కి తగ్గట్లుగా ఎలా ఉండాలి, ఎలా పిల్లల్ని పెంచాలి అని చెప్పి వీరికి తెలియడం వల్ల పిల్లలు కూడా చాలా తెలివిగా, చాలా క్రమశిక్షణతోటి పెరుగుతారు. కాబట్టి వీరు కుటుంబానికి సంబంధించి ఎటువంటి దిగులు అనేది పడరు. తులారాశి వారి యొక్క అబ్బాయిలను గమనించినట్లయితే కొంచెం అప్పుడప్పుడు కూడా లైట్గా డ్రింక్ చేస్తూ ఉంటారు. ఈ డ్రింక్ చేయడం చెడ్డ అలవాటు అని చెప్పి మనసుకు తెలిసినప్పటికీ కూడాను ఒక్కొక్కసారి మనసు అనేది ఇష్టమైన దాని వైపు పీకుతూ ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఆ పొరపాటు చేసి ఎందుకు చేశామా అని చెప్పి ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. కానీ జస్ట్ లైట్ తీసుకోండి, ఎప్పుడన్నా ఒకసారి అయితే పర్లేదు, కానీ అదే మరి కంటిన్యూ చేస్తే ఆరోగ్యానికి దెబ్బ అని నేను చెప్పాల్సిన అవసరం లేదు, అది ఆటోమేటిక్గా మీకు కూడా తెలుసు. అది అంతవరకు అయితే ఓకే. కానీ డబ్బు ఖర్చు పెట్టే విషయంలో, డబ్బు సంపాదించే విషయంలో, ఇటు క్యాలిక్యులేట్ చేసుకునే విషయంలో ప్రతిదీ కూడా మీరు కరెక్ట్గా ఉంటారు. కానీ మీ జీవితంలోకి ఒక పరాయి స్త్రీ ప్రవేశం అనేది జరగబోతోంది. ఇటు ఆడవాళ్ళకి జరగబోతోంది, ఇటు మగవాళ్ళకి జరగబోతోంది. ఇంతకు ఈ పరాయి స్త్రీ అసలు ఏ సంబంధం మీద మీకు దగ్గర అవ్వబోతుంది అన్న విషయం గురించి మాట్లాడుకుందాం. ఇటు ఈ పరాయి స్త్రీ ఆడవాళ్ళకైతే మాత్రం ముఖ్యంగా వీరికి రక్త సంబంధం అయితే కాదు, పరాయి స్త్రీ అని చెప్పి చెప్పాను కదా, బయట నుంచి వచ్చే బంధమే. కాకపోతే మిమ్మల్ని వెనకటి బంధుత్వాలు అనే ఒక పేరుతోటి మీపై ఒక అధికారాన్ని చలాయిస్తూ ఎక్కడికక్కడా కూడా మిమ్మల్ని వాడుకోవడం, మీ దగ్గర డబ్బు తీసుకోవడం, మీ ఇంట్లోకి వచ్చి పడి తినడం. ఇక్కడ తినడం తప్పు కాదు, కానీ వారి యొక్క డబ్బుని పొదుపు చేసుకోవడం కోసం ఎదుటి వారిని నాశనం చెయ్యాలి అని అనుకోవడం తప్పే కదా. అది ఇక్కడ జరుగుతుందన్నమాట మీ జీవితంలో. ఆ స్త్రీ ఎవరు అనేది మీకు ఇప్పటికే తెలిసిపోయి ఉంటుంది. ఎవరు మీ ఇంటి మీద పడి అనవసరంగా మీ యొక్క భర్త సంపాదన, మీరు సంపాదిస్తున్న సంపాదన ఇలా నీరులాగా ఖర్చు చేస్తూ ఉన్నారో, దానివల్ల మానసికంగా మీరు ఎంత వేదన చెందుతూ ఉన్నారో మీ మనస్సాక్షికి తెలుసు. అయ్యో మేము పొదుపు చేసుకోవడానికి కష్టపడుతున్నామే, మా బిడ్డల భవిష్యత్తు కోసం కష్టపడుతున్నామే, వీరు మాకొచ్చి అడ్డు తగులుతూ ఉన్నారే, వీరి సోప ఎప్పుడు మాకు ఇదైపోతుందా అని చెప్పి ఎదురు చూసే ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అందులో ముఖ్యంగా మీ యొక్క ఆడపడుచులు అయ్యి ఉండవచ్చు. ఆడపడుచులు అంటే ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. పెళ్ళయింది అంటే ఒక ఇంటికి వెళ్ళిపోవాలి, వాళ్ళ భర్త, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అత్తమామ వాళ్ళు చూసుకోవాలి. పెళ్ళైన తర్వాత కూడా పుట్టింటికి వచ్చి పడి తినడం అనేది ఎంతవరకు కరెక్ట్? మీ డబ్బుల మీద ఆధారపడడం అనేది ఎంతవరకు కరెక్ట్? అది కూడా ఆలోచించుకోవాలి. ఇక వారి పేరు నేను చెప్పాల్సినంత అవసరం లేదనుకుంటా, మీకే అర్థమైపోయింది అనుకుంటా. అవును అంటే ఎస్ అక్క, ఇది నిజం అక్క అని చెప్పి కామెంట్ చేయండి. ఇక అబ్బాయిల విషయానికి వద్దాం. ఇక్కడ అబ్బాయిల విషయానికి వస్తే వీరికున్న అందానికి, వీరికి ఉన్నటువంటి చలాకీతనానికి, వీరికి ఉన్నటువంటి మాటకారితనానికి బయట స్త్రీలు ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. మీతో పరిచయం పెంచుకోవాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. అది ఏ బంధం అంటే ప్రేమ. ఈ యొక్క ప్రేమ పెళ్ళైన తర్వాత అక్రమ సంబంధం అయినా అయి ఉండవచ్చు. సో మీ అందరికీ తెలిసిందే, ఇది నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఎప్పుడైనా కానీ మన అంటే భార్యాభర్తలు అన్న తర్వాత అది ఒక విధి వ్రాత అనమాట. అది భగవంతుడు ఎక్కడో ముడి వేశాడు కాబట్టి ఈ జన్మలో భార్యాభర్తలుగా కలిసి ఉన్నాము. ఇక్కడ ఇద్దరి మధ్యకు ఒక స్త్రీ ఎంటర్ అయింది అంటే అది ఎంతవరకు కరెక్ట్? ఆ స్త్రీని ఏమని పిలవాలి? సరే, ఎంటర్ అయింది. ఎంటర్ అయిన తర్వాత కొంతమంది ఉంటారండి, మనం అనవసరంగా తప్పు పట్టకూడదు. వారి యొక్క అవసరాలు తీర్చుకోవడం కోసం, వారి యొక్క కుటుంబం యొక్క అంటే ఆ స్త్రీ యొక్క భర్త సరైన వాడు కాకపోవడం వల్ల ఇటు బిడ్డల్ని చూసుకోవడానికి ప్రేమ అన్న ఇదితోటి వేరే వారికి అట్రాక్ట్ అయ్యి వారి మంచి కోరుకునే స్త్రీలు కూడా ఉంటారండి. ఇక్కడ అది నేను తప్పు పట్టట్లా, ఆ స్త్రీలు పాపం చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు. అదేంటక్క అలా చెప్తున్నారు, వేరే వారి కాపురంలోకి ఎంటర్ అవ్వడం తప్పు కదా అంటే తప్పే కాదు అనట్లా, కానీ అది తెలియనంత వరకు తప్పు కాదు కదా. సో ఆ స్త్రీ ఏంటి అంటే కనుక తన యొక్క కష్టాన్ని కొంచెమైనా తగ్గించుకోవడం కోసం ఒక పక్కదారి పడుతూ ఉంటారనమాట. అది 10 మందితో చేస్తే తప్పు అవుతుంది, కానీ ఎలాగైనా కానీ తప్పు తప్పే. ఇక్కడ నేను తప్పు కాదు అని చెప్పి నేను 100% చెప్పలేను, 90% తప్పు అని చెప్పి చెప్తాను. ఒక 10% మాత్రం వారి నుంచి ఏమి ఆశించకుండా ఒక ప్రేమను మాత్రమే కోరుకొని ఉండే స్త్రీలు కూడా ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడాను 100% తప్పు అని చెప్పి మనం పక్కన పెట్టేసేయాల్సిందే ఈ క్యారెక్టర్కి చెందిన వాళ్ళనైతే మాత్రం. ఈ యొక్క పరాయి స్త్రీ అనేది మీకు మీ యొక్క పరిచయం ద్వారా, మీ యొక్క రిలేషన్షిప్ ద్వారా మీకు మంచా కాదా, వారి వల్ల ఎంత డబ్బు కోల్పోయారు, వారు మీ కుటుంబంలో కలహాలు తీసుకొచ్చి పెట్టే ప్రయత్నాలు ఏమన్నా చేస్తున్నారా, మీ భార్యాభర్తలను ఏదన్నా విడదీసే ప్రయత్నం చేస్తున్నారా, మీ పిల్లలని దూరం పెట్టే ప్రయత్నం చేస్తున్నారా, మీ యొక్క కుటుంబం నుంచి దూరంగా వారి పక్కకు లాక్కునే ప్రయత్నం చేస్తున్నారా, అంటే ఈ పాయింట్స్ అన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి. ఎవరికైనా ఒక రూపాయి కష్టపడితేనే వస్తుందండి. మీ మీద మీ బిడ్డలు, మీ భార్య, మీ కుటుంబం, మీ అమ్మ నాన్న వీళ్ళందరూ కూడా ఆధారపడి ఉంటారు. ఎంతవరకు ఒక మనిషి ఇద్దరు ఫ్యామిలీస్ని మెయింటైన్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మీరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. కానీ కొంతమంది కంచు కిలాడి లాంటి స్త్రీలు, ఇక్కడ ఈ మాట ఎందుకు వాడాను అంటే కనుక ఇప్పుడు నేనేదైతే పాయింట్స్ చెప్పానో ఆ పాయింట్స్ అన్నీ కూడా ఉపయోగిస్తారు వాళ్ళు వారి మీద. వారి యొక్క కిలాడి తత్వం అంతా కూడా చూపించి భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టి వారిని విడగొట్టి వారి మధ్య ఏ ప్రేమ లేకుండా చేసి పిల్లలకి దూరం చేసేసి వారి పనులకు వారిని దూరం చేసేసి కొంతమంది ముందు పెట్టారు, మాయ చేశారు, మభ్య పెట్టారు అని చెప్పి ముందు కక్కించుకొచ్చుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారనమాట. అటువంటి వాళ్ళని మరి వాళ్ళు ఎంత స్త్రీలైనా కానీ ఎదుటివారి జీవితాలు ఇక్కడ చిచ్చు పెడుతున్నారు కదా, మరి కంచు కిలాడీలే అనాలి ఇట్లాంటి వాళ్ళని. ఇటువంటి కిలాడీలు అనేవారు మీకు ఈ కొత్త సంవత్సరంలో తగలబోతున్నారండి తులారాశి వారికి. జాగ్రత్త. ఎందుకు అంటే కనుక లైఫ్ అనేది చాలా చిన్నది. మీరు ఎంతవరకు కష్టపడి సంపాదించుకున్న మంచి పేరు అంటే ఇప్పటి నుంచి ఏదైతే అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి మీకు అనుభవం అనేది ఏర్పడిన తర్వాత ఒక పనిలో సెటిల్ అయిన తర్వాత మీకంటూ ఒక మంచి పేరు సంపాదించుకున్నారు కదా, అది ఈ ఒక్క పాయింట్ తోటి పోయే అవకాశం అయితే ఉంటుంది. ఒక్కసారి చెడ్డ పేరు వచ్చిందంటే చచ్చిపోయేదాకా ఆ చెడ్డ పేరు మొయ్యాల్సిందే. ఈ ఒక్కసారి భార్యాభర్తల మధ్య అనుమానాలు క్రియేట్ అయ్యాయి అంటే కనుక ఆ నరకం అనేది ఇంట్లో ఎంత బాధగా ఉంటుందో ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఉన్న జీవితాన్ని తలక్రిందులు చేసుకోకండి. ఎవరి మాయల్లో పడవద్దు, ఎవరి బుట్టల్లో పడవద్దు. ఎంతవరకు కూడా మిమ్మల్ని అంటే మీ వారి వైపుకు తిప్పుకోవడానికి ఎన్ని కిలాడి వేషాలైనా వేస్తూ ఉంటారు. అటువంటి వారిని నమ్మొద్దు. మీకు మీ కుటుంబం చాలా ముఖ్యం అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. దీని మీదనే మీ యొక్క భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుంది. మీ బిడ్డల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంటుంది. రేపు వాళ్ళ పెళ్ళిళ్ళ నాటికి కూడా అమ్మ పలానా వాళ్ళ నాన్న అని చెప్పి చెప్తే ఎంత అసహ్యంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఎప్పుడైనా మంచి మంచిగానే చెప్పుకుంటారు, చెడు చెడుగానే చెప్పుకుంటారు. మీరు కావాలని దిగకపోయినా కానీ ఒక్కసారి ఆ స్టాంపు పడిందంటే వదిలించుకోవడం చాలా కష్టం అన్నమాట. ఈ 2026 సంవత్సరంలో ఈ యొక్క ట్రాప్స్లో మీరు పడకుండా ఉంటే లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక మీరు తెలివితేటల్లో కానీ, ఎదుటి వారితో మాట్లాడే పద్ధతి కానీ, మాట్లాడే విధానం కానీ, మీ క్రమశిక్షణ కానీ, మీ కష్టపడే తత్వం కానీ, వీటన్నింటికీ కూడా భగవంతుడు మీకు ఎప్పుడూ కూడా సహాయంగా ఉంటాడు. మీకు కాకపోతే కొంచెం నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ నరదిష్టిని తొలగించుకోవడం కోసం అని చెప్పి ప్రతిరోజు రాత్రి పడుకునేటప్పుడు మీకు మీరైనా కానీ రాళ్ళ ఉప్పుతోటి కుడి చేతి వైపుకు 3 సార్లు, ఎడమ చేతి వైపుకు 3 సార్లు దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి.
ఇంటికి కూడా ప్రతి అమావాస్యకు దిష్టి తీసివేస్తూ ఉండండి. బయటికి వెళ్ళేటప్పుడు అరికాల్లో కాటుకు చుక్క పెట్టుకోండి. ఒక నిమ్మకాయని జేబులో పెట్టుకొని వెళ్ళండి. ఇంటికి రాగానే అదే నిమ్మకాయతోటి తలపై భాగంలో కుడి చేతి వైపు 3 సార్లు, ఎడమ చేతి వైపు 3 సార్లు దిష్టి తీసివేసుకొని లోపలికి రండి. కాళ్ళు చేతులు మొహము కడుక్కొని ఎవరిని గుడ్డిగా నమ్మొద్దు. డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. డబ్బును ఎవరికి కూడా బదులుగా ఇవ్వకండి. డబ్బు దగ్గర గొడవలయ్యే అవకాశం అయితే ఉంటుంది. బంధుమిత్రుల్లోనే కలహాలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి డబ్బు గురించి గొప్పలు కూడా వేరే వాళ్ళకి అంతగా చెప్పకండి. అదే మాకు ఇంత వస్తున్నాయి, అంత వస్తున్నాయి, మేము ఇంత సంపాదిస్తున్నాం అని చెప్పి చెప్పకండి. మేము కష్టపడితేనే వస్తున్నాయమ్మా, కాస్త దానికి తోడు ఒక రూపాయి అప్పు చేసుకొని బ్రతుకుతున్నాము, మా జీవితాలు అంతంత మాత్రమేలే అన్నట్లుగా మాటలు మాట్లాడండి. అలా మాట్లాడితేనే కాస్త నరఘోష నుంచి బయటపడతారు. ఎందుకంటే నరుల దిష్టికి నల్లరాలు సైతం పగిలిపోతాయి అనే మాట వింటూనే ఉంటాం కదా. సో దాని ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ప్రతి సోమవారం రోజు కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించుకునే ప్రయత్నం అయితే చేయండి. కుదిరినప్పుడల్లా కూడా పెద్దలకు నమస్కరించుకోండి. పెద్దల ఆశీర్వాదాలు మీకు చాలా ముఖ్యం. అంటే పితృదేవతల యొక్క ఆశీర్వాదాలు మీకు చాలా ముఖ్యం అన్నమాట. కాబట్టి దోషాలు ఏమన్నా ఉన్నా తొలగిపోవాలి అన్నా, సంతానం లేని వారికి సంతానం కలగాలి అన్నా కూడా పెద్దల పండుగలు చేసుకోవడం, పెద్దలు చనిపోయిన రోజు చేసుకోవడం ఇటువంటివి చాలా ముఖ్యం. బ్రతుకున్న పెద్దలని జాగ్రత్తగా చూసుకోండి. అర్థమైంది కదండి? మరి తులా రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఇవన్నీ కూడా లైఫ్లో టచ్ అయ్యాయి అంటే కనుక ఎస్ అక్క 100% నిజం అని చెప్పి కామెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములండి.